ఈరోజు రాజమండ్రి వైద్య రంగంలో ఒక గొప్ప పరిణామం ఏంటంటే, ఈ మధ్య నలుగురు young entrepreneurs central medical stores అని చెప్పి మరి గతంలో ఆర్యాపురం ప్రాంతంలో ప్రారంభించి సక్సెస్ఫుల్గా సాగుతున్నటువంటి మిత్రులు. వారి ఆలోచనలో ఆ రోజు నేను అనుకున్నాను, వీరి ఆలోచనలు వీళ్ళ నలుగురు కలయికలతో నాలుగు స్తంభాలుగా ఇంకా శాఖోపశాఖలుగా దీన్ని విస్తరిస్తారని ఆ రోజున నా మనసులో నాటుకుంది. దానికి అంకురార్పణ ఏంటో ఇవాళ కరెక్ట్గా మెడికల్ హబ్ ఉండేటువంటి దానవాయిపేటలో కరెక్ట్గా దీన్ని ఈ సెంట్రల్ మెడికల్ స్టోర్ తీసుకురావడం అనేది ఇది రోగులకి ఒక గొప్ప వరప్రదాయం అవుతుంది. ఎందుకు వరప్రదాయం అంటే, హాస్పిటల్స్ దగ్గర ఉండేటువంటి ప్రాంతంలో, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రాంతంలో, అందులో ఇవాళ మెడికల్లో మెయిన్ ఏంటంటే డాక్టర్ ఇచ్చేటువంటి వైద్యం అన్ని కరెక్ట్ మెడిసిన్ అందించాలి. ఇవాళ మెడిసిన్స్లో చాలా చోట్ల చూస్తున్నాం, ఎక్స్పైర్ అయిపోయినాయి, ప్రాపర్గా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ మెడిసిన్స్ ఇవన్నీ వాడేస్తున్నారు. కానీ మరి కరెక్ట్గా ఇవాళ సెంట్రల్ మెడికల్ స్టోరు అనతి కాలంలోనే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలిగారంటే ఒక కస్టమర్స్లో ఒక విశ్వాసం, ఇది కరెక్ట్ మెడిసిన్స్ ఇస్తారు, డాక్టర్స్ డయాగ్నోస్ చేసింది ఇస్తారు. చాలా మంది ఏంటంటే ఇది దానికి సబ్స్టిట్యూట్ అయినమ్మా తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఏదో మనం అంటారు చూసారా, ఒకటి కొనడానికి వెళ్తే అది కాకపోయినా ఇదైనా సరిపోతే తీసుకెళ్ళిపోండి అంటారు. అలా కాకుండా కరెక్ట్ డెసిషన్తో కరెక్ట్గా చెప్తూ ఇవ్వడం ఒకటి. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఇవాళ పేషెంట్ అనేవాడు సిక్ అయిపోయినప్పుడు ఇవాళ మనకి టెలికాం రంగం ఎంతో అభివృద్ధి అయిపోయింది. ఇవాళ ప్రతిదీ కారు కావాలంటే నిమిషంలో గుమ్మంలోకి వస్తుంది, ఓ ఫుడ్ కావాలంటే నిమిషంలో గుమ్మంలోకి వస్తుంది. మరి మెడిసిన్ కూడా వీళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, ఈ రాజేష్ కానీ వెంకటేష్ కానీ వీళ్ళందరూ కూడా, వాళ్ళ మిత్రులందరూ కూడా, మేము తక్కువ ధరలు అయినా సరే మేము డోర్ డెలివరీ ఇస్తున్నామండి అని చెప్పారు. నిజంగా హ్యాట్సాప్ వాళ్ళు. ఎందుకంటే చాలా మంది మంచాన్ని నుండి గబుక్కున చెప్పలేరు, కానీ ఫోన్ ఉంటే చాలు చేతిలో, ఏమంటే సెంట్రల్ స్టోర్ కొట్టి బాబు నాకు ఈ మెడిసిన్స్ అయిపోయి ఒక వాట్సాప్లో పంపిస్తే డోర్ డెలివరీ ఇస్తున్నారంటే పేషెంట్కి అది గొప్ప వరం. రాబోయే రోజుల్లో వారి యొక్క నలుగురు కలయికతో మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి భగవంతుడు వారికి మరింత కొత్త కొత్త ఆలోచనలతో, మొన్న ఆర్యాపురంలో చూసినప్పుడు చాలా ఎక్సలెంట్ షోరూమ్ అనుకున్నాను, దాన్ని మించిన షోరూమ్ ఈ చోట దీన్ని చాలా అద్భుతంగా దీన్ని తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా నేను కూడా మా బలభద్ర వెంకటరాజు గారికి, అలాగే మా అంటే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ఏ డాక్టర్ కా డాక్టర్ తమే ఫార్మసీ మెయింటైన్ చేసే స్థాయికి వెళ్ళిపోతున్నారు, బయట అవకాశం ఇస్తలేదు. కానీ మరి వాళ్ళు ఇంతటి మెడిసిన్స్ ఒక ఆయన ఒక ఫ్యాకల్టీ ఉండొచ్చు, కానీ అన్ని ఫ్యాకల్టీ మెడిసిన్స్ అన్ని కూడా దొరికేటువంటి ప్రాంతంలో ఇది రావడం కూడా తప్పనిసరిగా డాక్టర్ గారు తను బ్రాంచెస్ కాకుండా మిగతా మెడిసిన్స్ అన్నింటికి కూడా ఇక్కడికి వచ్చేలాగా ఎంకరేజ్ చేయమని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్కి డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇవాళ మనం చూసాం పేషెంట్స్కి ఇది చాలా ఆర్థికంగా వెసులుబాటు కలుగుద్ది. ఒక ఐదు వందలు కొనుక్కున్నాడు అనుకోండి, ఇంకో వంద రూపాయలు వస్తుంది, ఇంకో వంద రూపాయలతో అతనికి కావాలితే మెడికల్ సోపులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొనుక్కొని అతనికి బెనిఫిట్ కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. తప్పనిసరిగా వీళ్ళ నలుగురు యొక్క ఆలోచనలో మరింత అభివృద్ధిలోకి రావాలని, వారి శ్రమ కష్టమే వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్తుందని చెప్పి కస్టమర్స్ యొక్క మన్ననలు మరింత అభి మరింత అభిమానం పొందాలని చెప్పి ఆ నలుగురికి విషెస్ తెలియజేస్తూ మే గాడ్ వారికి భగవంతుడు వారికి శుభాకాంక్షల ద్వారా తెలియజేస్తున్నాను. All the best.
ఈరోజు ప్రజల ఆశీస్సులచే మన ఆర్యపురం నుంచి మరొక బ్రాంచ్ దానవాయిపేటలో రాజు న్యూరో హాస్పిటల్ ఆపోజిట్ లో పెట్టడం జరిగింది. జనాలు ఏదైతే మన ఆర్యపురం బ్రాంచ్ ని ఆశీర్వదించారో ఆ విధంగా మన దానవాయిపేట బ్రాంచ్ ని కూడా ఆశీర్వదించి మరిన్ని సేవలను పొందగలరని, అదే కాకుండా రాజమండ్రిలో ఒకనొక స్టోర్ గా ఇరవై నాలుగు గంటలు సర్వీసెస్ అందించి, ఫ్రీ డెలివరీ అందించి, ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా మన డెలివరీ బాయ్స్ వాళ్ళ యొక్క సర్వీసెస్ కస్టమర్ సేవల్లో ఆ, ఉంటూ ఆ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ప్రజలకి మరొకసారి నమస్కారం.
Loyalty point.
Central medical stores ఎందుకు అంటే, Central Medical Stores one and only వైద్య సేవ అంటే ఎమర్జెన్సీ ఫార్మసీ సర్వీసెస్ కింద రూపొందింది. ఎమర్జెన్సీ ఫార్మసీ సర్వీసెస్ అంటే మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావచ్చు, ఫ్రీ డెలివరీ కావచ్చు, అండ్ ఎవరికైతే కస్టమర్స్ ఒక మెడిసిన్స్ ని కాస్ట్ ఎక్కువ తక్కువ అని చెప్పేసి వాళ్ళకి నాలెడ్జ్ ని ఇవ్వడం జరుగుతుంది. ఆ, వాళ్ళకి కావాల్సిన మందుల్ని తక్కువ తక్కువ కాస్ట్ లోనో లేకపోతే ఎక్కువ కాస్ట్ లోనో మనకి ప్రొవైడ్ చేయబడుతుంది. ఎలా అంటే జనరిక్ మెడిసిన్ కావచ్చు, కంపెనీ మెడిసిన్ కావచ్చు, వాళ్ళ యొక్క అభిమానాన్ని మేము వాళ్ళకి నచ్చిన మెడిసిన్సే క్వాలిటీ మెడిసిన్స్ తో, డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ తో మేము ఎప్పుడూ మంచి డిస్కౌంట్స్ తో ఎప్పుడూ వాళ్ళకి అందించడం జరుగుతుంది. Central medical stores Aryapuram Danavaipeta స్థాపించబడిన వన్ ఆఫ్ the partner గా, ప్రజల ఆదరాభిమానాన్ని పొందిన ఒక వన్ ఆఫ్ the partner గా చాలా సంతోషంగా మిమ్మల్ని నమస్కరిస్తున్నాను.